అందరికీ నమస్కారం. ఈరోజు పార్టీ 45వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి మన ముఖ్య అతిథులు రాజశేఖర రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి మన అధ్యక్షులు శివకుమార్ అన్న గారు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో bjp అంటే ఒక మారుమూల గ్రామంలో లేకుండే, కానీ ఈరోజు narendra modi గారి నాయకత్వంలో పార్టీ బలోపేతం అవుతూ మారుమూల గ్రామాలకు కూడా వెళ్ళి ఒక యువకులకి ఏం కావాలనేది, ఏం చేస్తున్నారు అనేది narendra modi గారికి బాగా తెలుసు. కాబట్టి వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ యువత ముందుకొచ్చి ఈరోజు అప్పుడు 10 మంది ఉన్నది, ఇప్పుడు 100 మంది, 1000 మంది దాకా చేరి పార్టీని ఇంత బలోపేతం చేసి మన ఎంపీ సాబ్ను గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి ఎవరైనా యువకులు పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంటే, అదేవిధంగా టైం ఇచ్చే వాళ్ళు ఉంటే కూడా మన రాజశేఖర్ సార్ వారి యొక్క ఆధ్వర్యంలో పార్టీ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.